హితవు. రచన గౌరవ కల్లమడి లక్ష్మిశ్యామ్ గారు, అనంతపురం. అబద్ధమాడితే నీవు అపనమ్మకం అవుతావు చూడు, నిజం చెప్పి చూడు, నింగిలోని తారకల మెరుస్తావు చూడు. మోసం చేయకు నీవు, మొహం చెల్లదు నీకు, నిజాయితీగా బ్రతికి చూడు, మారాజుల గౌరవిస్తారు. ఆడపిల్లను అల్లరి చేస్తే నీవు అవని గర్భంలో కలిసిపోతావు. ఆడపిల్లను అమ్మగా చూడు, ఆదిశక్తి కరుణించును నీకు. ప్రకృతిని ప్లాస్టిక్తో నింపితే నీవు ప్రకృతి ప్రళయానికి బలికాక తప్పదు నీవు. ప్రకృతిని పచ్చదనంతో నింపి చూడు, సకాలంలో వర్షాలు పడును చూడు. భావితరాలకు కావాలి ఆదర్శం నీవు, చేరాలి నీ కీర్తి సూర్యచంద్ర వరకు. అబద్ధమాడితే నీవు అపనమ్మకం అవుతావు చూడు.